అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, వికారుల నుండి నిర్వికారులుగా అయ్యేందుకు మీరు బేహద్ తండ్రి వద్దకు వచ్చారు. అందువలన మీలో ఏ భూతము ఉండరాదు. అన్న ఓం శాంతి. అన్న, బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, మొత్తం కల్పమంతటిలో చదివించని ఏ చదువును తండ్రి మనకు చదివిస్తున్నారు? కొత్త రాజధాని స్థాపన చేసే చదువును, మనుషులకు రాజ్య పదవినిచ్చే చదువును ఈ సమయంలో సుప్రీం తండ్రియే చదివిస్తారు. ఈ కొత్త చదువును కల్పమంతటిలో ఎప్పుడూ చదివించరు. ఈ చదువు ద్వారానే సత్యయుగ రాజధాని స్థాపన జరుగుతుంది. మనము ఆత్మలమని, శరీరం కాదని పిల్లలకు తెలుసు. అటువంటి వారినే ఆత్మాభిమానులని అంటారు. మనుషులందరూ దేహాభిమానులుగా ఉన్నారు. గీతలో కూడా భగవాను వాచ కామము మహాశత్రువు. భారతదేశపు వాస్తవిక ధర్మశాస్త్రము ఒక గీతయే. ప్రతి ఒక్క ధర్మానికి ఒక శాస్త్రమే ఉంది. భారతీయులకైతే చాలా శాస్త్రాలు ఉన్నాయి. దీనిని భక్తి అని అంటారు. కొత్త ప్రపంచం సతోప్రధానమైన బంగారు యుగము. అక్కడ యుద్ధాలు మొదలైనవేవి ఉండవు. దీర్ఘాయువు గలవారిగా, నిరంతరం ఆరోగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా ఉండేవారు. దేవతలమైన మనము చాలా సుఖంగా ఉండేవారమని మీకు గుర్తొచ్చింది. అక్కడ అకాల మృత్యువు ఉండదు, మృత్యువు భయము ఉండదు. అక్కడ ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం అన్నీ ఉంటాయి. నరకంలో సంతోషం ఉండదు. శరీరానికి ఏదో ఒక రోగం వస్తూనే ఉంటుంది. ఇది అత్యంత దుఃఖపూరిత ప్రపంచం. అది అపారమైన సుఖాల ప్రపంచం. బేహద్ తండ్రి దుఃఖ ప్రపంచమును రచించరు. తండ్రి సుఖ ప్రపంచమును రచించారు. రావణ రాజ్యం వచ్చిన తరువాత రావణుని ద్వారా దుఃఖము, అశాంతి లభించింది. సత్యయుగము సుఖధామము, కలియుగము దుఃఖధామము. వికారంలో వెళ్ళడం అనగా ఒకరిపై ఒకరు కామఖడ్గమును ఉపయోగించడం. ఇది భగవంతుని రచనే కదా అని మనుషులు అంటారు. కానీ కాదు, భగవంతుని రచన కాదు, ఇది రావణుని రచన. భగవంతుడు స్వర్గాన్ని రచించారు. అక్కడ కామ వికారము ఉండదు. సుఖ దుఃఖాలను భగవంతుడే ఇస్తాడని కాదు. అరే భగవంతుడు అనంతమైన తండ్రి పిల్లలకు దుఃఖమును ఎలా ఇస్తారు? నేను సుఖవారసత్వమును ఇస్తాను అని తండ్రి అన్న. ఇప్పుడు బేహద్ తండ్రి కూర్చొని ప్రపంచ చరిత్ర భూగోళాలను అర్థం చేయిస్తారు. తండ్రి తప్ప మరెవ్వరూ తెలుపలేరు. వారిని నాలెడ్జ్ఫుల్ గాడ్ ఫాదర్ అని అంటారు. వారు సర్వ ఆత్మలకు తండ్రి. ఆత్మలందరూ పరస్పరం సోదరులు, తర్వాత సోదరి సోదరులుగా అవుతారు. మనమందరము ప్రజాపిత బ్రహ్మకు దత్తు పిల్లలము.
ఆత్మలందరూ వారి సంతానమే. వారిని పరంపిత అని అంటారు. వారి పేరు శివ. తండ్రి అర్థం చేయిస్తున్నారు, నాకు శివ అను పేరు ఒక్కటే ఉంది. తర్వాత భక్తి మార్గంలో మనుషులు చాలా మందిరాలు నిర్మించారు కనుక చాలా పేర్లు పెట్టేశారు. భక్తి సామాగ్రి చాలా ఉంది. దానిని చదువు అని అనరు. అందులో లక్ష్యము లేదు. అది ఇంకా క్రిందకు దిగజారుస్తుంది. దిగుతూ దిగుతూ తమో ప్రధానమైపోతారు. మళ్ళీ అందరూ సతోప్రధానంగా అవ్వాలి. మీరు సతోప్రధానంగా అయ్యి స్వర్గంలోకి వస్తారు. మిగిలిన వారందరూ సతోప్రధానమై శాంతిధామంలో ఉంటారు. దీనిని బాగా గుర్తుంచుకోండి. ధనం కంటే సమయం చాలా విలువైనది. ఎందుకంటే ఉన్నదానికంటే ఎక్కువ ధనం కావాలంటే సంపాదించుకోవచ్చు. కానీ ఉన్న సమయం కంటే ఒక్క క్షణం ఎక్కువ కావాలన్నా సంపాదించలేము. అరచింటూ ఇది వెరైటీ మానవ సృష్టి రూపీ వృక్షము. భగవంతుడు బీజరూపుడు. వారే రచనను రచిస్తారు. మొట్టమొదట దేవీ దేవతలను రచిస్తారు. తర్వాత వృద్ధి చెందుతూ చెందుతూ ఇన్ని ధర్మాలైపోతాయి. మొదట ఒకే ధర్మము ఒకే రాజ్యము ఉండేది, చాలా సుఖం ఉండేది. విశ్వంలో శాంతి ఉండాలని మానవులు కోరుకుంటారు. దానిని మీరిప్పుడు స్థాపిస్తున్నారు. మిగిలినవన్నీ సమాప్తమైపోతాయి. కొద్దిమంది మాత్రమే ఉంటారు. ఈ చక్రము తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కలియుగాంతము మరియు సత్యయుగాదుల పురుషోత్తమ సంగమ యుగము. దీనిని కళ్యాణకారి పురుషోత్తమ సంగమ యుగమని అంటారు. కలియుగము తరువాత సత్యయుగము స్థాపన అవుతూ ఉంది. సంగమ యుగంలో మీరు చదువుకుంటున్నారు. దీని ఫలితం సత్యయుగంలో లభిస్తుంది. ఇక్కడ ఎంత పవిత్రంగా అవుతారో, ఎంత బాగా చదువుకుంటారో అక్కడ అంత ఉన్నత పదవి పొందుతారు. ఇటువంటి చదువు ఎక్కడా ఉండదు. మీకు ఈ చదువు ద్వారా సుఖము కొత్త ప్రపంచంలో లభిస్తుంది. ఒకవేళ ఏదైనా భూతం ఉంటే ఒకటేమో శిక్షలు అనుభవించవలసి ఉంటుంది. రెండవది అక్కడ మీరు తక్కువ పదవిని పొందుతారు. ఎవరైతే సంపూర్ణమై ఇతరులను కూడా చదివిస్తారో వారు పదవిని కూడా ఉన్నతమైనది పొందుతారు. ఇప్పుడు బాబా పిల్లలైన మనకు రాజయోగమును నేర్పిస్తారు. భవిష్యత్తులో మనము ఇలా అవుతాము, అంటే లక్ష్మీనారాయణులుగా అవుతాము. రాజ్యమును పొందే చదువు మరెక్కడా లభించదు. తండ్రియే చదివించి కొత్త ప్రపంచ రాజధానిని ఇస్తారు. సుప్రీం ఫాదర్, టీచర్, సద్గురువు శివబాబా ఒక్కరే. తండ్రి అనగా తప్పకుండా వారసత్వం లభించాలి. భగవంతుడు తప్పకుండా స్వర్గ వారసత్వమునే ఇస్తారు. రావణుణ్ణి ప్రతి సంవత్సరం తగలబెడతారు. ఇతడు భారతదేశానికి నెంబర్ 1 శత్రువు. రావణుడు ఎలాంటి అసురులుగా చేసేశాడు? ఇతని రాజ్యం 2500 సంవత్సరాలు ఉంటుంది. బాబా వచ్చి ఇప్పుడు మనల్ని సుఖధామానికి అధికారులుగా చేస్తారని తండ్రి చెప్తున్నారు. మనం ఎంతమందితో ఎన్ని అబద్ధాలు చెప్పినా మన అంతరాత్మ మాత్రం మనకు నిత్యం ఏది తప్పో ఒప్పో చెప్తూ ఉంటుంది. మన అవసరాల కోసం సెకనుకి ఒక అబద్ధం చెప్పినా అవన్నీ అబద్ధాలని మన అంతరాత్మకి తెలుసు కదా. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారు అంటే స్వయం భగవంతుడే టీచరుగా అయ్యి చదివిస్తున్నారు. కావున చాలా బాగా చదువుకోవాలి. స్కాలర్షిప్ తీసుకునేందుకు పవిత్రంగా అయ్యి ఇతరులను కూడా పవిత్రంగా చేయు సేవ చేయాలి. ఆంతరికంలో ప్రవేశించిన కామ క్రోధాలనే భూతాలన్నింటినీ తొలగించాలి. లక్ష్యము ఎదురుగా ఉంచుకొని పురుషార్థం చేయాలి. అన్న, ఈరోజు బాబా వరదానం ఏమిస్తున్నారంటే మాయా యొక్క నీడ నుండి వెలుపలికి వచ్చి స్మృతి యొక్క ఛత్రఛాయలో ఉండే చింతలేని చక్రవర్తి భవ. ఎవరైతే సదా తండ్రి స్మృతి అనే ఛత్రఛాయ క్రింద ఉంటారో వారు స్వయాన్ని సదా సురక్షితంగా ఉన్నామని అనుభవం చేస్తారు. మాయ యొక్క ఛాయ నుండి రక్షించుకునే సాధనము తండ్రి యొక్క ఛత్రఛాయ. ఛత్రఛాయలో ఉండేవారు సదా చింతలేని చక్రవర్తులుగా ఉంటారు. ఒకవేళ ఏదైనా చింత ఉంటే సంతోషం మాయమైపోతుంది. సంతోషం మాయమై బలహీనమైతే మాయ నీడ యొక్క ప్రభావము పడుతుంది. ఎందుకంటే మాయను ఆహ్వానించేది బలహీనతే. మాయ యొక్క ఛాయ స్వప్నంలో పడినా కూడా అది చాలా వ్యాకులపరుస్తుంది, విసిగిస్తుంది. అందువలన సదా తండ్రి ఛత్రఛాయ కింద ఉండండి. తెలివి అనే స్క్రూ డ్రైవర్తో నిర్లక్ష్యము అనే స్క్రూను టైట్ చేసి సదా అలర్ట్గా ఉండండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.